దాడికి గురైన బాధితుడు దేవిశెట్టి జాయ్బాబుకు మాస్ సంస్థ అండగా ఉంటుందని, అతడిపై దాడి చేసిన కానిస్టేబుల్పై చర్యలు తీసుకోవాలని ఆ సంస్థ వ్యవస్థాపకుడు సుద్దపల్లి నాగరాజు అన్నారు. బాధితుడు జాయ్బాబుకు ఆర్థిక సహాయం అందజేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. పోలీసు కానిస్టేబుల్ దాడిలో గాయపడ్డ దేవిశెట్టి జాయ్బాబు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘం మాస్ వ్యవస్థాపకుడు సుద్దపల్లి నాగరాజు కోరారు. స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా జాయ్బాబుకు అండగా ఉండాలని అభిప్రాయపడ్డారు. స్థానిక మార్కెట్ సెంటర్లోని మాస్ కార్యాలయంలో ఆదివారం జాయ్బాబుకు యాభై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని నాగరాజు అందించారు. ఆర్థిక సహాయానికి సహకరించిన మిత్రులు అక్బర్, సాయి, గోపి, కూచిపూడి మోహన్ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు. మాస్ సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు కూచిపూడి మోహన్ మాదిగ మాట్లాడుతూ పాశవికంగా దాడి చేసి కన్నుపోతే పోలీసులు సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటుగా హత్యాయత్నం కేసు నమోదు చేయాలని అన్నారు. Kolakaluri Kiran Kumar, mass programme convener Kotla Dilip, mass journalist forum రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నం భూషణం, మాస్ జిల్లా అధ్యక్షుడు లింగాల రమేష్, మాస్ నియోజకవర్గ అధ్యక్షుడు రావూరి సతీష్, చావలి ఆనంద్, తాదపూడి శ్రీధర్ పాల్గొన్నారు.
మిత్రులు, సోదర సమానులు అక్బర్ అండ్ సాయి గోపి మిత్ర బృందం వారు, అలాగే మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూచిపూడి మోహన్ గారు, నేను అందరం కలిసి కూడా దేవిశెట్టి జాయిబాబుకి మరి అక్బర్ సాయి గోపి ముప్పై ఐదు వేల రూపాయలు, మిగతా డబ్బులు మొత్తం యాభై ఐదు వేల రూపాయలుగా ఆ కుటుంబానికి సహాయార్థం చేయబోతా ఉన్నాం. అతను చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుటుంబం. సెప్టెంబరు పదమూడవ తారీఖున విజయవాడలో రైల్వే సెంట్రల్ పోలీస్ కానిస్టేబుల్ దాడి చేస్తే అతనికి కుడి కన్ను పూర్తిగా పోయింది. ఆ కన్ను కోసం ఎన్నో పోరాటాలు చేశారు. డిఆర్ఎం ఆఫీసు ముట్టడి చేసి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో డిఆర్ఎం కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ ఎటువంటి న్యాయం జరగకపోవడంతో కనీసం కన్ను పోతే పోలీసు వారు కట్టిన సెక్షన్లు త్రీ ట్వంటీ ఫోర్, ఏదో కొట్లాడితే చిన్న దెబ్బలు తగిలితే కొట్టే సెక్షన్ పెట్టి ఆ కుటుంబానికి తీవ్ర అన్యాయం చేశారు. ఆ కుటుంబంలో మరి ఆ పిల్లోడికి తండ్రి లేడు, తల్లికి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉంది. ఆ కుటుంబాన్ని పోషించే పరిస్థితుల్లో పెద్ద కొడుకుగా జాయిబాబు ఉన్నాడు, చిన్న కొడుకు చదువుకుంటున్నాడు. అన్న పరిస్థితి బాగోక తల్లిని అన్నని ఇద్దరిని చూసుకునే విధంగా కూలి పనికి వెళ్ళి బ్రతికే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఇలాంటి కుటుంబాన్ని ఆదుకోవటానికి మనసు లేని మరి ఆ పోలీస్ కానిస్టేబుల్ కానీ మరి డిఆర్ఎం ఆఫీస్ నుంచి మరి ఎంతో వేడుకున్నారు వెళ్ళి, వాళ్ళకి కానీ మనసు రాలేదు. మరి మన tenali నుంచి నాదెండ్ల మనోహర్ గారిని కూడా కలవడం జరిగింది ఈ కుటుంబం.
ఆయన బాగా స్పందించారు. స్పందించి ఈ కుటుంబానికి న్యాయం చేసే విధంగా బతుకు తెరువు కోసం ఏదో చిన్న ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. మరి ఆ ఆ కోణంలో వాళ్ళ ప్రయాణం జరుగుతూ ఉంది.
మాదిగ అభివృద్ధి సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే జాయిబాబు మీద గతంలో జరిగినటువంటి దాడి గురించి ఈరోజు ఎఫ్ఐఆర్ కాపీ చూస్తే దిగ్భ్రాంతి చెందాం దిగ్భ్రాంతి చెందిన దిగ్భ్రాంతి చెందాం త్రీ ట్వంటీ ఫోర్ అంటే బిఎన్ఎస్లో one double double one eight కట్టారు. వాస్తవంగా అతని మీద హత్యా ప్రయత్నం జరిగింది. హత్యా ప్రయత్నం జరిగితే ఏ ఏ సెక్షన్ కట్టాలి? త్రీ not seven కట్టాలి. హత్యా ప్రయత్నం జరిగితే త్రీ not seven కట్టాల్సి పోయి త్రీ ట్వంటీ ఫోర్ కట్టారు. అదేవిధంగా అతను ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. అతనిపై దాడి జరిగితే కులదూషణ దా కులదూషణతో దాడి జరిగితే డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆ రైల్వే కానిస్టేబుల్కే అండగా ఉంటూ అతనికే ఒత్తాసు పలుక్కుంటూ కేసును నీరుగార్చే ప్రయత్నం చేయడం జరిగింది. వాస్తవంగా కమిషనర్ గారు దీన్ని గుర్తించాలి. విజయవాడ కమిషనర్ గారు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ దీనికి యాడ్ చేయకపోతే, అదేవిధంగా త్రీ not seven add చేయకపోతే మాదిగ అభివృద్ధి సంక్షేమ తరపున ఉద్యమిస్తామని చెప్పి, ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి నిరంతరం నిరంతరం మాదిగ జాతి కోసం, మాదిగ ఒక మాదిగల యొక్క సంక్షేమం కోసం కృషి చేస్తూ ఈ విధంగా ముందుకెళ్తామని చెప్పి దయచేసి పోలీసు వారు వెంటనే స్పందించి అతని కుటుంబానికి న్యాయం జరిగే విధంగా S C S T atrocity act add చేసి ఆ కుటుంబానికి S C S T atrocity act provision వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, పెద్దలకి, అదేవిధంగా.
ఈరోజు మా అన్న సుధుబన్ నాగరాజ్ అన్నయ్య గారిని మరియు అక్బర్ అన్న గారిని నా ఆర్థిక సహాయం, నా ఆర్థిక స్తోమతని అర్థం చేసుకొని నాకు ఈరోజు కాస్త అమౌంట్ నాకు అంద సహాయం చేశారు. నా ఆర్థిక స్తోమతని, నా హెల్త్ సంబంధించింది కానీ, మా ఇంటి వాళ్ళకి సంబంధించింది కానీ వాళ్ళు అర్థం చేసుకొని కాస్త అమౌంట్ అనేది నాకు సహాయం చేశారు. వీళ్ళందరికీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు మా అక్బర్ అన్నగారికి, మా సాయి గోపు అన్న అన్నగారికి, మోహన్ అన్నగారికి అందరికీ నా హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సాయిగా మోహన్ అన్న.